ఫ్రెండ్స్, మనం ఇంతకుముందు ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి పోస్టుల గురించి చూసాము. సో ఇప్పుడు మిగిలిన పోస్టుల గురించి చూద్దాం. మనకు ఎక్కువగా తెలిసిన పోస్ట్ ఏదంటే రేంజర్, రేంజ్ ఆఫీసర్. సో ఈ రేంజ్ ఆఫీసర్ పోస్టు దాని pay scale, revised pay scale ఇదనమాట. బేసిక్ నలభై ఎనిమిది వేల నాలుగు వందల నుంచి మొదలవుతుంది. దాని మీద టీఏ, డిఏ, హెచ్ఆర్ఏ అవన్నీ కూడా వస్తాయన్నమాట. సో ఇది ఆ పోస్టు. సో దానికంటే ఇంకా తర్వాత, అంటే దానికంటే పైన కాదు, దానికంటే కింద వచ్చేటటువంటి పోస్టులు ఏవో మనం చూద్దాం ఇప్పుడు. వాటిల్లో ఎక్కువ శాతము మనకు తెలిసినటువంటి పోస్ట్ ఏదంటే ఫారెస్టర్ లేదా ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్. సో ఇది ఆ పోస్ట్. ఇక్కడ చూడండి, ఇక్కడ కనపడుతుంది కదా నలభై ఎనిమిదవది. ఆ నలభై ఎనిమిదవ post forest section officer. So ఈ ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ అనే పోస్టుకు సంబంధించి పే స్కేల్ చూ మనం చూస్తే ఇక్కడ ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై నుంచి ఒక లక్ష ఒక వెయ్యి తొమ్మిది వందల డెబ్బై వరకు ఉంటుందన్నమాట. అది దీని పే స్కేల్. సో ఇలా పోతే నెక్స్ట్ దాని తర్వాత మనకు తెలిసిన పోస్ట్ ఏంటంటే ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ లేదా ఫారెస్ట్ గార్డ్ అన్నమాట. అంటే అంతకుముందు ఈ పోస్టులను ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ను ఫారెస్టర్ అని పిలిచేవారు. సో అంటే సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఇది రిలేషన్ ఉన్నటువంటిది కాబట్టి ఈ జాబ్లలో కొన్ని ఎలా పిలువబడుతాయి అంటే సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన పేర్లతో కూడా పిలువబడతాయి అన్నమాట. సో నెక్స్ట్ చూస్తే ఫారెస్ట్ ఫారెస్టర్ తర్వాత forest beat officer. Forest beat officer ఇక్కడ ఉంది. ఈ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ అనేది నెక్స్ట్ క్యాడర్ అనమాట. కిందికి చూస్తే మనము డెబ్బైవది ఫారెస్ట్ బీట్ ఆఫీసర్. సో దీనికంటే ఇంకా కింది పోస్టు ఏంటంటే అసిస్టెంట్ బీట్ ఆఫీసర్. అది ఇక్కడ కనబడుతుంది చూడండి, డెబ్బై తొమ్మిది. డెబ్బై తొమ్మిదిలో మనకు కనబడుతున్నటువంటిది అసిస్టెంట్ బీట్ ఆఫీసర్ అన్నమాట. Assistant beat officer, okay, assistant beat officer. దీని పే స్కేల్ వచ్చేసి ఇది ఇరవై తొమ్మిది వేల నూట ఇరవై నుంచి ఏడు వేల డెబ్బై నాలుగు వేల ఏడు వందల డెబ్బై అన్నమాట. సో దాని కింద ఇంకా కింది స్థాయి పోస్టులు ఉంటాయి. సో అలా చూస్తూ పోతే మనకి ఇక్కడ ఇప్పుడు రీసెంట్గా వదిలినటువంటి తానేదార్ అన్నమాట. ఈ తానేదార్ పోస్టు ఎనభై ఆరు దాంట్లో ఉంది చూడండి. ఇది దానికంటే కూడా ఇంకా కింది స్థాయి పోస్టు. దీనికి రెండు రకాలైనటువంటి ఉందన్నమాట.